Today Telangana news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ వద్ద రామగిరి మండలం సుందిల్ల గ్రామానికి చెందిన వందలాది మంది రైతులు కలెక్టరేట్ ముట్టడించి ఆందోళన చేపట్టారు. తమ భూముల చుట్టూ సింగరేణి సంస్థ ఓపెన్ కాస్ట్ పేరిట మట్టి కుప్పలు పోసి వ్యవసాయాన్ని దెబ్బతీస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. తాత ముత్తాతల కాలం నుండి సాగు చేసుకుంటున్న వందలాది ఎకరాల సాగు భూమిని సింగరేణి సంస్థ స్వాధీనం చేసుకుని తమకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కలెక్టర్ కోయ శ్రీహర్ష తమ సమస్యను పరిష్కరించాలని విన్నవించారు. భూములు సర్వే చేయించి వీలైనంత తొందరగా నష్టపరిహారం ఇస్తామని కలెక్టర్ ఇచ్చిన హామీతో ఆందోళన విరమించారు.
మా గ్రామ పరిస్థితి అంటే ఒకప్పుడు మా గ్రామంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రెండు పంటలు పండేది మా గ్రామంలో. ఇప్పుడు ప్రాజెక్ట్ వచ్చి అటు పంట లేకుండా అయిపోయింది, ఇటు OC5 అనేది వచ్చి ఇటు నుంచి కూడా మాకు పంట లేకుండా చేసారు. సరే సార్, మేము పంట చేసుకునే వాళ్ళని బంద్ చేసి మీకు కాంపెన్సేషన్ ఇస్తాం, మీరు ఓసీకి సహకరించాలి OC5 అంటే రైతులందరం కనీసం ఏమనకుండా సార్ మీరు న్యాయం చేస్తున్నట్టు అంటే మేమేనా అని మా పొలాల నుంచి రోడ్ ఇచ్చినాం. అలాగే ఇప్పుడు సర్వీస్ రోడ్డు మంతిని పోయే రోడ్డు మా భూములలోనే ఉన్నది. వాళ్ళు ఏం చేసారు, ఒక 6 నెలల పైలితాన్ని సర్వే చేసి ఓ 2-3 సంవత్సరాలు గడిపారు. గడిపి వాళ్ళు ఏం చేసినారంటే ఆ సర్వే మంచిగా లేదట, దాని మీద మాకు కంప్లైంట్స్ వచ్చినాయి, మాకు విజిలెన్స్ అయింది, అదైంది, మేము మళ్ళీ రీసర్వే చేస్తామని అన్నారు. ఏం చేయాలి మీరు సర్వే మళ్ళీ రీసర్వే చేసి రీసెంట్గా మొన్న రీసర్వే చేసారు. అప్పటి కలెక్టరు జేసీ గారు అందరు వచ్చి మాకు మేము మీకు న్యాయం చేస్తామయ్యా, మీరు రోడ్డు అని అంటే అప్పుడు ఇచ్చినాం. ఇప్పుడు ఈ కలెక్టర్ గారు కూడా వచ్చిర్రు మా దగ్గరికి వచ్చి భూములు ఇవ్వండి అయ్యా, మీకు న్యాయం చేస్తాం, మీరు గొడవకు దిగవద్దు, ఏం చేయొద్దు, మీకు మేము న్యాయం చేస్తాం కదా అని వీళ్ళు కూడా మాట ఇచ్చేసరికి మేము వదిలేసినాం. అయితే గత ఏం చేసారు అంటే ఈ 4 సంవత్సరాల గ్యాప్లో మమ్మల్ని ఆ పొలాలలో పోకుండా చేసారు. పొలాలలో పోకుండా చేసి మొన్న మొన్న లాస్ట్ వరకు అనుకో సింగరేణికి కావాలని రెచ్చగొట్టి మీరు ఎవరైనా ఫోటోలు దిగండి, 4 సంవత్సరాలు బీడున్నాక భూమి బీడే ఉంటుంది కానీ 4 సంవత్సరాలు మమ్మల్ని పంట తీసుకొని తెలియరు. అది ఎక్కడిదక్కడ తుమ్మలు మొలిసి ప్లేన్ ఉన్న వాళ్ళే ఇగో మీరు ఎవరైనా దిగండి, మీకు మేము డబ్బులు ఇస్తాం, దిగిన వాళ్ళకన్నా సింగరేణి కొంతమందిని వాళ్ళ కొంతమందిని కన్వెంట్ చేసుకొని ఇట్లా ఒక ఇల్లు తయారు చేసి మళ్ళీ లాస్ట్ మొన్న ఒక సర్వే చేసారు. ఆ సర్వే కూడా వాస్తవంగా అంతా బరాబరే ఉన్నది. కాకపోతే 269 ఎకరాలల్లా ఒక 69-70 ఎకరాలు డిస్ప్యూట్ ఉన్నది. 200 ఎకరాల అలా రైతులు అందరూ క్లియర్గా ఉన్నారు. ఆ సర్వే కూడా వాళ్ళు కరెక్ట్ బిట్టు సెడి అయ్యాక ఒకరి నెంబర్ ఒకరు, ఒకరి నెంబర్ ఒకరు రాసుట్లా వీళ్ళు ఎంఆర్ఓ దగ్గరికి పరుగులు తీసారు. అయితే ఇది జరిగింది. అయితే ఇది జరిగినప్పుడు జిఎం గారి దగ్గర పోతే మొన్న వచ్చి ఊర్లోకి వచ్చి జిఎం మీటింగ్ పెట్టి నేను మిమ్మల్ని కలెక్టర్ దగ్గర తీసుకుపోతా, దాని మీద మాట్లాడతా, మీకు తొందరనే న్యాయం చేస్తాను అన్నాడు. అయితే ఈరోజు ఏంటంటే ఫస్ట్ నుంచి ఒక 390 నెంబర్ అనేది వీళ్ళు డబ్బులు ఇవ్వనని చెప్తారు, సర్వే నెంబర్. దాని పరిస్థితి అంటే 390లో కంప్లీట్ రైతులు 390లో ఉన్నారు. ఉన్న రైతులంతా ఎస్సీ ఎస్టీ బీసీలే. గత 40 సంవత్సరాలు అంటే మా తండ్రులు తాతల నుంచి మాకు అదే జీవనాధారం, మాకు వేరే ఆధారం కూడా లేదు. అత్తే గోదావరి కనుక వచ్చి బతకాలి, లేదంటే ఆ ఊళ్ళో వ్యవసాయం చేసుకుందామంటే అది కూడా తీసేసారు. దీనివల్ల మేము కుటుంబాలను నాశనం అవుతానే మాకు ఇంకరైనా న్యాయం చేయండి అని చెప్పి మేము అర్జిస్తే సింగరేణి జిఎం ఊళ్ళోకి వచ్చి నేను మీటింగ్ పెడతాను పెట్టి మీరు రండి అని కలెక్టర్ దగ్గర తీసుకుపోతాను. ఇప్పటికి 5 రోజులు 5 సార్లు అయినా దొరకలే. మేమే స్వయంగా కలెక్టర్ గారి దగ్గరకు వచ్చినాము. ఇప్పుడు కలెక్టర్ గారు ఏమన్నారంటే సానుకూలంగానే స్పందించారు. మీరు ఆ 390 దాని గురించి లిస్ట్ రాసి మాకు అప్పచెప్పండి, మిగతా నేను చెప్తా, అది ఎంఆర్ఓ దగ్గర లిస్ట్ ఉన్నది, అది దాని మీద కన్క్లూజన్ ఉన్నదట, అదేదో నేను చూస్తాను అన్నాడు.